Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ వచ్చేసి 13 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం ముఖ్యంగా చూస్తున్నాం, కందులు వచ్చేసి మినిమం ధర 1009 రూపాయలు అయితే ఉంది. మినిమం ధర, మోడల్ ధర 9279 రూపాయలు, మ్యాక్సిమం ధర 9319 రూపాయలు రేట్ అయితే ఉంది. ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి 297 రూపాయలు అయితే మినిమం ధర, మోడల్ ధర 1367 రూపాయలు, మ్యాక్సిమం ధర 1754 రూపాయలు అయితే ఉంది. గ్రౌండ్ నట్ వచ్చేసి 3019 రూపాయలు, మోడల్ ధర 7591, మ్యాక్సిమం ధర వచ్చేసి 7840 రూపాయలు. ఇక్కడ ఎండిన మిర్చి చూసుకుంటే, మిరప చూస్తే 5899 మినిమం ధర, 12,799 మోడల్ ధర, 20,001 రూపాయి వచ్చేసి ఉంది. ఇక్కడ శనగలు చూస్తే 5049 రూపాయలు రేట్ అయితే ఉంది. ఇక్కడ గరిష్టంగా రేట్ అయితే 5699 రేట్ అయితే శనగలు రేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫై అనేది అవుతాయి. ఇక్కడ మనం నెక్స్ట్ చూసుకుంటే ఆమోదాలు, క్యాస్టర్ సీడ్ ఆమోదాలు మినిమం ధర 3636, మోడల్ ధర 5283, మ్యాక్సిమం ధర 5300. తాలు వెరైటీ మిరప చూస్తే 1699 మినిమం ధర, మోడల్ ధర 4899, మ్యాక్సిమం ధర 11,899. ఇక్కడ మినుములు చూస్తే కనిష్ట ధర 2105 రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర వచ్చేసి 8509, మ్యాక్సిమం ధర వచ్చేసి 8649. మొక్కజొన్నలు వచ్చేసి 1680 రూపాయలు మోడల్ ధర, కనిష్ట ధర, మోడల్ ధర వచ్చేసి 1717 రూపాయలు అయితే ఉంది మోడల్ ధర, మ్యాక్సిమం ధర 1758. కొర్రలు వచ్చేసి ఇక్కడ 5346 రూపాయల రేట్ అయితే పలికింది. ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.